ప్రభుత్వ భూమి అనేది ఎలాంటి భూమి లేని వాళ్లకు, ఎలాంటి ఆదరువు లేని వాళ్లకు, అది వ్యవసాయ భూమి దూరంగా ఉంటేనేమో, వ్యవసాయ భూమి దూరంగా ఉంటేనేమో అస్సలు లేని వాళ్ళకు వ్యవసాయం చేసుకుంటేందుకు ఇవ్వాలి. ఇప్పుడు ఈ భూమి బచ్చన్నపేట మండల కేంద్రానికి పక్కనే ఉంది, మండల కేంద్రంలో ఉంది, నివాస యోగ్యంగా ఉంది, ఇల్లు కట్టుకుంటేందుకు అనుకూలంగా ఉంది. కాబట్టి మొదటి ప్రాధాన్యత భూమి ఎవరికంటే ఇండ్లు కట్టుకుంటే వాళ్ళకే మొదటి ప్రాధాన్యత. ఎవరికి ఇవ్వాలి అంటే ఇళ్ల స్థలం లేని వాళ్ళకి ఇవ్వాలి తప్ప ఉన్నోనికి కాదు. ఇవి మన చట్టంలో ఉన్నాయి, మన రాజ్యాంగంలో ఉంది, మన చట్టం చెప్తున్నది. కాబట్టి మీరు చేసే పోరాటం 100కి 100 పాళ్ళు న్యాయమైంది. అందుకే మీ పక్షాన నికరంగా ఏ కేసులకైనా భయపడకుండా సిపిఎం పార్టీ వచ్చి ఉన్నది. తప్పనిసరిగా నేను ఈ విషయాన్ని, అంటే ఇక్కడే కాదు, ఇప్పుడు వరంగల్ జిల్లా వ్యాప్తంగా వరంగల్ జిల్లా పరిధిలో కొన్ని ఉన్నాయి, హనుమకొండ జిల్లా పరిధిలో కొన్ని ఉన్నాయి, ములుగు జిల్లాలో కూడా నేను పోయొచ్చాను, భూపాలపల్లి జిల్లా పోయొచ్చాను. చాలా చోట్ల భూ పోరాటాలంటే ఎవరు కూడా ఇళ్ల స్థలం అడుగుతున్నారు. ఇంకా నాకైతే నాకు తెలిసిన మేరకు, నేను చదువుకున్న మేరకు, నేను చట్ట సభ సభ్యునిగా నాకు అర్థమైన మేరకైతే అందరం ఒకే రకంగా పుట్టినాం. మరి ఈ భూమి మీద అందరికీ హక్కు ఉండాలి. కొందరికే వందల ఎకరాలు, పదుల ఎకరాలు, 20 ఎకరాలు ఎందుకుంటున్నది? ఒకనాడు సాయుధ తెలంగాణ పోరాటం అంటే ఏ తాలూకా? జనగామ తాలూకా. ఆనాడు ఇది నల్లగొండ జిల్లాలో భాగం. ఈ జనగామ తాలూకాలోనే కడివెండి నుంచి ప్రారంభమై మొత్తం ఏం జరిగిందనేది కథలో విషయమో మీరు విని ఉంటారు. కాబట్టి ఇటువంటి చోట మళ్ళీ మా గుడిసెలు వేసుకునేది భూమి ఏమని అడుగుతున్నారంటే అది ఆ స్థితి దానిక, అంటే ఈ 75-80 సంవత్సరాలు అదే స్థితి ఉన్నదంటే ప్రభుత్వాలు సరైన రీతిలో స్పందించకపోవడం అనేది నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ వేదిక నుంచే చెప్తున్నా, ఈ మల్లు స్వరాజ్యం నగరు ఈ ప్రభుత్వ భూమిని వెంటనే ఇక్కడ ఎవరెవరైతే గుడిసెలు వేసుకున్నారో వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మీరు తాత్సారం చేయొద్దు, లేదా గుడిసెలను తొలగించే ప్రయత్నం కూడా చేయొద్దని చెప్పి, చేస్తే అది అనవసరంగా లా అండ్ ఆర్డర్ సమస్యగా మారే అవకాశం ఉంటుంది, పేదలను కడుపు కొట్టేట్టు ఉంటుంది, మంచిది కాదని తెలియజేస్తున్నా. ఎందుకంటే ఎన్నికల సందర్భంగా చాలా మాటలు చెప్పారు, చాలా విషయాలు చెప్పారు. అప్పుడు నేను ఎన్నికలు అయిపోయినాక మొదటి సభలలో కూడా వాళ్ళు చెప్పిన అంశాలకు నేను సమర్థించాను. ఏం చెప్పారంటే, తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్తో సహా ఎక్కడైనా ప్రభుత్వ భూమి ఉంటే అన్నీ స్వాధీనం చేసుకుంటాం. ఎవరి దగ్గర ఉంటే, బలిసిన వాళ్ళ దగ్గర ఉన్న భూములన్నీ, ప్రభుత్వ భూములన్నీ స్వాధీనం చేసుకుంటాం. వాటన్నిటిని కూడా ల్యాండ్ బ్యాంక్గా ఏర్పాటు చేస్తాం. బ్యాంకులో డబ్బులు ఎట్టేస్తామో ఈ భూములన్నీ కూడా ఒక ప్రభుత్వ ఖజానాగా తయారు చేస్తాం. ఇల్లు లేని వాళ్ళకే భూమి ఇచ్చి ఇల్లు కట్టిస్తామని చెప్పి చెప్పారు. దాన్ని అమలు చేసేందుకు మీరు వెతకక ముందే, అంటే ప్రభుత్వం వెతకక ముందే ఇక్కడ భూమిని సిపిఐఎం పార్టీ ఆధ్వర్యంలో బచ్చన్నపేట మండల కేంద్రంలో వెతికారు, చూపిస్తున్నారు. కాబట్టి మీరు చేయవలసిందల్లా మీరు చెప్పిన మాట ప్రకారం, చట్టం ప్రకారమే ఈ భూమిని వెంటనే గుడిసెలు వేసుకున్న వాళ్ళందరికీ పట్టాలు ఇచ్చి పంపిణీ చేయాలని చెప్పి కోరుతున్నా. పంపిణీ చేయటమే కాదు, మీరు బడ్జెట్లో చెప్పినట్టు కానీ, మన ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో చెప్పారు, అంతకుముందు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు, చెప్పినట్టు ప్రతి కుటుంబానికి 5 లక్షల రూపాయలు కూడా మంజూరు చేసి ఇల్లు కట్టుకునేంత వరకు ప్రభుత్వం వెంట ఉండాలని చెప్పి కోరుతున్నా. వాళ్ళు ఆ పని చేసేంత వరకు నేను శాసన మండలి సభ్యునిగా మీ వెంట ఉంటాను, ఎప్పుడు అడిగినా వస్తాను. తర్వాత ఈ విషయాన్ని నేను వెంటనే మీ జిల్లా కలెక్టర్కి తెలియజేస్తాను, రెవెన్యూ మంత్రికి కూడా నా ప్రాతినిధ్యం పంపిస్తాను, ముఖ్యమంత్రి గారు కూడా పంపించి ఈ రకంగా అమలు చేయమని చెప్తాను. రేపు బడ్జెట్ సమావేశాలు కూడా జూలైలో జరగబోతున్నాయి. ఆ సందర్భంగా ఓ ప్రశ్న రూపంలో కానీ ఇంకేదైనా సందర్భం వచ్చినప్పుడు ఈ భూ సమస్యను కూడా ప్రస్తావించి అక్కడ ఎవరెవరైతే గుడిసెలు వేసుకున్నారో, ఎవరైతే అవసరం ఉందో ఇండ్లు వాళ్ళందరికీ కూడా మీరు పట్టాలు పంచండి, తర్వాత 5 లక్షల చొప్పున డబ్బులు ఇవ్వండి, ఇల్లు కట్టియండి అని చెప్పి మీ పక్షాన ఉంటానని చెప్పి అందుకే ఇక్కడికి వచ్చానని చెప్పి తెలియజేస్తున్నా. ఇక మరి ఎవరు మీ ఎమ్మటి ఎందుకు రాలేదు? ప్రభుత్వ భూమి అనగానే చాలామంది వాళ్ళ కండ్లేసుకొని నేను నాకుంటే బాగుండు, ఇంకా 10 ఎకరాలు 15 ఎకరాలు పక్కకున్నా కూడా ఈ ఎకరం కూడా నాకే ఉంటే బాగుండు, లేదా ఈ 7 ఎకరాలు నాకే ఉంటే బాగుండు అని అందరు చూస్తున్న రోజుల్లో మరి వెనక కూర్చున్న వాళ్ళందరూ కానీ, లేదా మీతో పాటు ఇక్కడనే ఉండి ఈ కామ్రేడ్ నరసింహులు కానీ వీళ్ళందరూ ఒక్కరు తింటే సరిపోదు, ఈ భూమి మీద అందరం పుట్టాం, ఇండ్లు లేనోళ్ళకి ఇవ్వాలి, భూమి లేనోళ్ళకి ఇవ్వాలని చెప్పి ఈ పోరాటంలో మీకు మద్దతుగా ముందుండి పోరాడుతున్న సిపిఎం పార్టీ కార్యకర్తలందరినీ మళ్ళీ పేరు పేరున అభినందిస్తున్నా. మీరు వాళ్ళతో ఉండండి, ముందుకెళ్ళండి. ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఇప్పటి వరకు ఎక్కడైనా భూములు వచ్చినాయంటే, ఇప్పుడు ఏసిరెడ్డి అనే పాట విన్నారు, జనగాంలో ఏసిరెడ్డి నగర్లో ఇండ్లు వచ్చినాయన్నా, ఇంకో దగ్గర ఇంకో పేరు మీద వచ్చినాయన్నా, రేపు మళ్ళీ స్వరాజ్యం నగర్గా మీ అందరికి ఇల్లు రావాలన్నా అది కమ్యూనిస్టు పార్టీ వలన అయింది, సిపిఎం పార్టీ వలన అవుతుంది తప్ప వేరే వాళ్ళు ఎవరు కూడా మీ పక్షాన నికరంగా ఉండి భూములు పంచిచ్చి లేదా ప్లాట్లు ఇప్పించి ఇల్లు కట్టించిన దాఖలాలు లేవు. మాటలు మాత్రం చెప్పే సందర్భాలు ఉన్నాయి. అది కూడా గుర్తుపెట్టుకొని మీరు నికరంగా ఉండండి, నికరంగా పోరాటం చేయండి. ఇండ్ల స్థలాలు వచ్చేంత వరకు, సర్టిఫికెట్లు ఇచ్చేంత వరకు, ఇచ్చిన తర్వాత 5 లక్షలు ఇచ్చి ఇల్లు కట్టి ఇచ్చేంత వరకు మీరు ఈ పోరాటం నుండి తప్పనిసరిగా మీ అందరికీ ఇండ్లు వస్తాయి. ఇండ్లు కావాలనే వచ్చినా నేను అనుకుంటున్నా మరి, ఎందుకంటే వర్షం వస్తుంటే కూడా కూర్చున్నారు.
ఇల్లు లేవనే వచ్చినా నేను అనుకుంటున్నా. వాస్తవంగా ఏంటంటే నేను చాలా విషయాలు చూస్తున్నా. ఉన్నోనికేమో ఊళ్ళోకి ఇల్లు ఉంటుంది, శలకలో ఇల్లు ఉంటుంది, మళ్ళీ పట్నంలో ఇల్లు ఉంటుంది. ఊళ్ళో ఇల్లు ఉంటుంది, శలకలో ఇల్లు ఉంటుంది, శలకలేమో ఫామ్ హౌస్, ఊళ్ళోనేమో పాతిల్లు సొంత ఇల్లు, మళ్ళీ పట్టణంలో ఇల్లు. అది హైదరాబాద్లో కావచ్చు, జనగాంలో కావచ్చు, మూడు చోట్ల ఇల్లు ఉంటాయి. ఇంకో ఇల్లు కూడా కడతారు. లేని వాళ్ళకేమో పండుకుందామంటే ఇల్లు లేని స్థితి, వర్షం వచ్చినా ఎండ వచ్చినా కూడా వాతావరణం ఏదొచ్చినా కూడా ఇల్లు లేని స్థితి. ఇది కాదు భారతదేశంలో ప్రజాస్వామ్యంలో ఉండవలసింది. అందరికీ ఇల్లు ఉండాలి, అందరికీ కట్టు బట్ట అన్ని ఉండాలి, అందరికీ చదువు ఉండాలి, అందరికీ మంచి చదువు ఉండాలి, ఒకే రకమైన చదువు ఉండాలి. ఇది రాజ్యాంగం చెప్తుంది. ఇది ఏమైనా కమ్యూనిస్టు పార్టీ సిపిఎం వల్లనే సాధ్యమై తప్ప మిగతా వాళ్ళు మరి నిజంగా వాళ్ళు చేసే వాళ్ళైతే ఇప్పుడే చెప్పారు, ఈ స్థలాన్ని ఎవరు ఆక్రమించారు గతంలో? ఆయన అన్ని రాజకీయ పార్టీలు తిరుగుతూనే ఉండు, ఏదో స్థలంలో తిరుగుతూనే ఉండు, మీకు కూడా తెలుసు. మరి ఆయనే కనుక నిజంగా రాజకీయ పార్టీ అంటే ఏం చేయాలి? మరి సిపిఎం పార్టీ లాగానే ఈ భూమి ప్రభుత్వాంది, ప్రభుత్వ భూమి ఏవైనా వాళ్ళ భూములు లేని రోజుల్లో నిజంగా ఏమైనా ఇచ్చుంటే చేసుకొని బతుకుంటే బతకొచ్చు. కానీ ఇండ్ల అవసరాలు వచ్చినప్పుడు ఎవరిదైనా తీసుకొని ఇండ్ల స్థలాలకు ఇవ్వాలి, ఇచ్చే హక్కు ప్రభుత్వానికి ఉంది. తర్వాత ఈ భూమి మీద ఇక్కడున్న జాయింట్ కలెక్టర్ కూడా ఇది ప్రభుత్వ భూమి, మేము స్వాధీనం చేసుకుంటున్నామని చెప్పి తీర్పు కూడా ఇచ్చినట్టు నా దృష్టికి వచ్చింది. ఆ తీర్పు వల్ల అసలు అతను కోర్టు పోవటం కానీ స్టే తెచ్చుకోవటం కానీ ఇవన్నీ సమంజసం కాదు. అతను స్వచ్ఛందంగా ఈ భూమి నాది కాదు, ఇది ప్రభుత్వాంది, ఈ గుడిసెలు వేసుకున్న వాళ్ళకే చెందుద్దనే మాట రకంగా వారు కూడా వ్యక్తం చేస్తే మంచిదని చెప్పి ఇక్కడి నుంచి నేను వారికి సలహా ఇస్తున్నా. అయితే అందరు అట్లా సలహాలు ఇవ్వగానే పాటించి ఇచ్చేటట్టుంటే ఇవన్నీ జరగవు. మీరు వచ్చి ఇక్కడ కూర్చొని ఇంతమంది నాయకులు వచ్చి పోరాటం చేయాల్సిన పరిస్థితి ఉండదు. కాబట్టి పోరాటం ఒక్కటే తీసుకొస్తుంది. ఎవరైతే అక్రమంగా ఈ భూమి కావాలనుకుంటున్నారో, ఇది మాకు కావాలనుకుంటే వాళ్ళందరూ కూడా బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ రకంగా బుద్ధి చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మాత్రం వెంటనే ఈ విషయంలో చర్య తీసుకొని పట్టాలు జారీ చేయాలని చెప్పి మరొకసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, జిల్లా కలెక్టర్ కూడా వెంటనే చొరవ తీసుకొని సంబంధిత ఫైలు ఫార్వర్డ్ చేసి దీన్ని ప్రాసెస్ అయ్యేటట్టు చూడాలని చెప్పి తెలియజేస్తున్నా. ఏదైనా మీరు సిపిఎం పార్టీ నమ్ముకోండి, వాళ్ళ ఆధ్వర్యంలో పోరాటాలు చేస్తేనే గతంలో వచ్చింది, ఇప్పుడు వస్తుంది, రేపు బతుకులు బాగుపడతాయి, అందరూ బతికే రోజులు వస్తాయి. ఆ పద్ధతిలో ముందు ఉండాలని చెప్పి మీకు నిరంతరం నా మద్దతు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలుపుతూ అందరి నాయకులు మరొకసారి అభినందిస్తూ మీ పోరాటానికి విప్లవాభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.